ఇక దసరా కానుకగా ఉద్యోగ పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త. ఇక మూడు శాతం డిఏ పెంపు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వాలు దసరా కానుకలు ఇస్తున్నాయి. ఇప్పటికే తెలంగాణలో సింగరేణి ఎంప్లాయీస్కు బోనస్ ప్రకటించగా త్రిపుర సర్కారు డిఏ పెంచింది. మరి కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు పండుగ కానుకగా ప్రకటిస్తుందేమో చూడాలి మరి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులే కాదు, పెన్షనర్లు కూడా తమ తదుపరి డిఏ డిఆర్ పెంపు కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పండుగ సీజన్ సందర్భంగా దీపావళికి ముందే డిఏ డిఆర్ పెంపు ప్రకటిస్తారని తెలుస్తుంది. ఈ మేరకు ప్రభుత్వ వర్గాల నుండి కూడా సంకేతాలు అందుతున్నాయి. దీంతో ఉద్యోగులు ఆశతో ఉన్నారు. ఇక గత ఏడాది మార్చిలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు రెండు శాతం డిఏ డిఆర్ పెంచింది. ఇది జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమలు చేస్తున్నారు. ఇలా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ప్రస్తుతం యాభై ఐదు శాతం డిఏ డిఆర్ పొందుతున్నారు. ఇలా ఉద్యోగులకే కాదు, పెన్షనర్లకు కూడా డిఏ పెరిగింది. మరి ఈసారి ఎంత పెంచుతారన్నది ఆసక్తిగా మారింది. ఇక ఇదిలా ఉంటే తాజాగా దేశంలోనే ఓ రాష్ట్రం పండుగ వేళ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అయితే తెలిపింది. రాష్ట్రంలో పనిచేసే ఉద్యోగులకు దేవీ నవరాత్రుల దసరా కానుకగా డిఏ పెంచింది. దీంతో ఆ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆనందానికి అవధులు లేవు. ఇంతకు ఆ రాష్ట్రం ఏది, డిఏ ఎంత పెంచారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈశాన్య రాష్ట్రాలలో ఒకటైన త్రిపురలో ప్రభుత్వ ఉద్యోగులకు పండక్కి ముందే గుడ్ న్యూస్ అందించింది. మంగళవారం స్వయంగా ముఖ్యమంత్రి మాణిక్ సహా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు మూడు శాతం పెంచుతున్నట్లు ప్రకటించారు. దసరా పండుగ కానుకగా ఉద్యోగుల కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు అసెంబ్లీ వేదికగా సీఎం వెల్లడించారు. ఇక వచ్చే నెల అంటే అక్టోబర్ ఒకటి నుండి డిఏ డిఆర్ పెంపు అమల్లోకి వస్తుందని, వాటి ప్రకారమే ఉద్యోగులు జీతాలు, పెన్షనర్లు పెన్షన్ పొందుతారని సీఎం మాణిక్ సాహా వెల్లడించారు. ఈ నిర్ణయంతో ఒక లక్ష ఐదు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది మంది ఉద్యోగులు, ఎనభై నాలుగు వేల మూడు వందల నలభై రెండు మంది పెన్షనర్లు లాభపడతారని, కానీ ప్రభుత్వానికి అదనంగా నూట ఇరవై ఐదు కోట్ల భారం పడుతుందని తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా త్రిపుర ప్రభుత్వం తమ ఉద్యోగులకు వరుసగా డిఏ పెంపును అందిస్తుంది. ఇక తాజాగా డిఏ డిఆర్ పెంపుతో త్రిపుర ప్రభుత్వ ఉద్యోగులు ముప్పై ఆరు శాతం డిఏ పొందుతున్నారు. ఇక ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు యాభై రెండు శాతం డిఏ పొందుతున్నారు. అయితే త్వరలోనే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెరిగే అవకాశాలున్నాయి. ఇక ఎంత పెరుగుతుందో అని ఉద్యోగులంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.